బోయింగ్ స్పేస్ క్యాప్సూల్ స్టార్ లైనర్ ద్వారా అంతరిక్షానికి వెళ్లిన భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ తాము అందులోనే తిరిగి భూమిపైకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. కొన్ని వారాల కిందటే తిరిగి రావాల్సిన వారు స్టార్ లైనర్లో తలెత్తిన సాంకేతిక సమస్యల కారణంగా అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు. ఈ నేపథ్యంలో సునీతా విలియమ్స్, బుచ్ will మోర్లు అంతరిక్షం నుంచి తొలిసారిగా మీడియాతో మాట్లాడారు. థ్రస్టర్ పరీక్ష పూర్తయ్యాక తమ తిరుగు ప్రయాణం ఉంటుందని చెప్పారు. అటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించనున్న భారత వ్యోమగాముల్ని కలిసేందుకు ఎదురుచూస్తున్నట్లు సునీత పేర్కొన్నారు. అమెరికా ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఐఎస్ఎస్ నుంచి ఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయానికి సందేశం పంపగా యుఎస్ ఎంబసీ ఎక్స్లో పోస్ట్ చేసింది. అంతరిక్ష అన్వేషణలో భారత్, అమెరికాలు చాలా విజయాలు సాధించాయని సందర్భంగా సునీత వెల్లడించారు. ఒకవేళ ఇది జరగకపోతే మన భవిష్యత్తు ఇంత కాంతివంతంగా ఉండేది కాదని ఆమె పేర్కొన్నారు.